సో Variable అంటే ఏదైనా ఒక వాల్యూని హోల్డ్ చేసే కంటైనర్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి నేను సబ్లైమ్ టెక్స్ట్ ఓపెన్ చేస్తాను చూడండి. సో మన దగ్గర ఫైవ్ అనే వాల్యూ ఉంది. ఈ ఫైవ్ అనే వాల్యూ ఏదో ఒక పేరు ఇవ్వాలి దానికి మనం. సో అప్పుడే మనం ఈ ఫైవ్ అనేది ఏ ఏలో ఉంది అని చెప్పగలం. సో అలాగే ప్రతి Variable అనేది ఒక వాల్యూని హోల్డ్ చేస్తుంది. For example let's say B B is equal to thirty అని ఇచ్చాను అనుకోండి. సో బి యొక్క వాల్యూ అనేది థర్టీ. సో బి అనేది ఇక్కడ మన Variable, ఇక్కడ ఏ అనేది Variable. ఇప్పుడు మనం ఇక్కడ ఫైవ్ అనే వాల్యూని స్టోర్ చేసాం. సో ఫైవ్ అనేది ఏ టైప్ ఆఫ్ డేటా. సో ఇది ఒక integer type of data. For example నేను థర్టీ పాయింట్ ఫైవ్ అని ఇచ్చాను. థర్టీ పాయింట్ ఫైవ్ అనేది float type of data. Now ఇప్పుడు నేను ట్రూ అని ఇచ్చాను. ఇది బూలియన్ టైప్ ఆఫ్ డేటా. ఇది boolean type of data. Let's say నేను సి అని ఇచ్చాను. సో ఇది character type of data. Character C is equal to C అని ఇస్తే ఇది ఒక character type of data. Character type of data అని ఎలా చెప్తున్నాం అంటే ఇక్కడ కోట్స్లో ఉంది కాబట్టి ఇది ఒక క్యారెక్టర్, సింగిల్ క్యారెక్టర్ మనం సికి అసైన్ చేసాం. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇంటీజర్ ఒక డేటా టైప్, ఫ్లోట్ ఒక డేటా టైప్, బూలియన్ అనేది ఒక డేటా టైప్, క్యారెక్టర్ అనేది ఒక డేటా టైప్. దీనికి వచ్చిన Variables ఏ అనేది ఒక Variable, బి అనేది ఒక Variable. Let's say B L అని తీసుకుందాం, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో బిఎల్ అనేది ఒక Variable, సి అనేది ఒక Variable. సో ఇవి మనకి Variables. ఇప్పుడు మనం వీటిని ప్రింట్ చేసి చూద్దాం. System dot out dot print ln A. So same thing నేను కాపీ పేస్ట్ చేస్తున్నాను. బి బూలియన్ ఎంసి. ఈ ఫైల్ని సేవ్ చేశాను. కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ చేసి మనకి ఫైల్ ఎక్కడ ఉందంటే డెస్క్టాప్ మీద ఉంది. సో డెస్క్టాప్ మీదకి రీడైరెక్ట్ అవ్వాలి.
ఇప్పుడు మనం డెస్క్టాప్ మీద ఉన్నాం. C D space desktop. So ఇప్పుడు మనం డెస్క్టాప్ మీదకి వచ్చాం అనమాట. ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. Java sorry Java C code magic dot Java. ఒక ఎర్రర్ ఇస్తుంది చూడండి, float b is equal to thirty point zero five దగ్గర ఎర్రర్ ఇస్తుంది. ఎందుకు ఎలా ఇస్తుందంటే ఇది ఫ్లోట్ అని ఐడెంటిఫై చేయాలి అంటే మనం చివరిన ఎఫ్ యాడ్ చేయాలి. సో ఎఫ్ యాడ్ చేసి సేవ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ రన్ చేద్దాం. సో ఇది మనకు బయట కూడా అయితే జనరేట్ అయిందనమాట. So Java space code magic. Now you can see, మనం చూడొచ్చు ఇప్పుడు ఇంటిజరు, ఫ్లోటు, బూలియను, క్యారెక్టర్ అని వచ్చాయి. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవే కాకుండా దీనికి రేంజెస్, డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉన్న Data Types ఉన్నాయి. సో ఇంటికన్నా చిన్నవి రెండు ఉన్నాయి. అది ఒకటి బైట్, రెండోది షార్ట్. ఇంటికన్నా పెద్ద డేటాని హోల్డ్ చేయాల్సి వచ్చినప్పుడు లాంగ్ అనే ఒక డేటా టైప్ ఉంది. So my byte is equal to hundred, short my short is equal to three thou three thousand, long my long is equal to L. So ఇవి డిఫరెంట్ డిఫరెంట్ హోల్ నెంబర్ని హోల్డ్ చేసే డేటా టైప్స్ అనమాట. సో మనం హోల్ హోల్ నెంబర్స్ ఏవైనా ఇచ్చుకోవచ్చు ఇందులో. ఫ్లోటింగ్కి ఇంకా ఎక్కువ డేటాను హోల్డ్ చేయాలి అన్నప్పుడు డబల్ వాడతాము. Double d is equal to seventy point nine nine d. So ఇవి మనకి ప్రిమిటివ్ డేటా టైప్స్ అనమాట. ఈ ఎనిమిది వాటిని ప్రిమిటివ్ డేటా టైప్స్ అంటాం. నాన్ ప్రిమిటివ్ డేటా టైప్స్కి వచ్చేసరికి యారేస్ అని, స్ట్రింగ్స్ అని, లిస్ట్ అని, సెట్ అని ఉన్నాయి. అవి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. అండ్ ప్రస్తుతానికైతే ఇవి మన ప్రిమిటివ్ డేటా టైప్స్. సో వీటిని కూడా ప్రింట్ చేసి చూద్దాం. So my long, so my బైట్ని కూడా ప్రింట్ చేస్తున్నాను. My byte, my short and double వాల్యూని కూడా ప్రింట్ చేస్తున్నాను ఇక్కడ.
నాకు సేవ్ చేశాను. సేవ్ చేసి ఆల్రెడీ మనం డెస్క్టాప్ మీద ఉన్నాం కదా, Java Java code magic dot dot Java. So ఇది రన్ అవుతుంది, Java space code magic. ఇప్పుడు చూడొచ్చు మీరు అన్ని డేటా టైప్స్ని ప్రింట్ చేసింది. సో ఈ డేటా టైప్ రేంజెస్ అనేవి ఒక్కొక్క డేటా టైప్కి ఒక్కొక్క డేటా టైప్ రేంజ్ ఉంటుంది. అవన్నీ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ బైట్ అనేది మనకి positive number one twenty seven దాకా తీసుకుంటుంది. మీరు వన్ ట్వంటీ సెవెన్ తర్వాత ఇచ్చి తీసుకోమంటే బయట తీసుకోదు. సో అలాగే ప్రతి డేటా టైప్కి ఒక్కొక్క రేంజ్ ఉంటుంది. ఆ రేంజ్ దాటి మీరు ఇచ్చినప్పుడు అది తీసుకోదు. సో మనకు కావాల్సినప్పుడు ఏ డేటా టైప్ కావాలో దాన్ని మనం చూస్ చూస్ చేసుకొని రిక్వైర్మెంట్ని బట్టి ఆ డేటా టైప్ యూస్ చేసుకుంటాం అనమాట. సో ఇది ఈరోజు friends, thank you so much.